హాయ్ వీవర్స్, మీ అందరికీ నమస్తే అండి. ఈరోజు టీ పెట్టుకున్నామండి. పొద్దున్నే టీ తాగుతున్నాం. తర్వాత ఏంటన్నది మేము కిచెన్ రూమ్లో చూపిస్తాము, చూడండి. పొద్దున్నే టీ పెట్టుకొని తాగడం మనకు బాగా అలవాటు అండి. నాకు తెలిసి ఈరోజు ఇడ్లీ,
ఇడ్లీ.
టిఫిన్గా ఇడ్లీ అను సాంబార్ చేస్తామండి, అది చూపిస్తాం ఈరోజు. ఓకేనండి. కందిపప్పు.
కందిపప్పు సాంబార్ పెడదాం.
సాంబార్ కదేలే, కుక్కర్లో పెడుతున్నాం.
సాంబార్ పప్పు ఉడకాలిగా మరి.
అదేలే.
సాంబార్లోకి
మనం వెజిటబుల్స్ కట్ చేస్తున్నాం. ఇలా టేస్ట్ వస్తుంది బాగా. రెండు ములక్కాయలా?
ఇది ఉల్లిపాయ, ములక్కాయ కోసేసాను.
అది ములక్కాయ, అదే అడుగుతున్నా. ఇది ఉల్లిపాయలే. వంకాయ, వంకాయ కూడా మిక్సింగ్ చేస్తున్నా. టమాటా.
కూరగాయలు అన్నీ వేస్తే సాంబార్ బాగుంటుంది.
అవును, మిక్సింగ్ కదా, చాలా టేస్ట్ వస్తుందా అందులో ఉన్న ఫ్లేవర్ కానీ.
సొరకాయ ఉంటే కూడా వేసేదాన్ని.
అవునవును, అందులో ఉన్న రసం దిగి బాగా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, బెండకాయ కూడా పెట్టావుగా.
రెండు చిక్కుడుకాయలు కూడా.
చిక్కుడుకాయ.
ఇదిగోండి, సాంబార్లో కలపటానికి ఉల్లిపాయ, టమాటో, ఇదిగోండి చిక్కుడుకాయ, ఇవన్నీ ములక్కాయలు, ఇవన్నీ కలిపామండి. ఇవి ఎలా మిక్సింగ్ ఎలా చేస్తాం ఏంటన్నది నేను చూపిస్తాను. పప్పు ఉడికిపోయిందండి, అందులో మిక్సింగ్ చేయడానికి ఇవన్నీ తీసింది. ఇప్పుడు ఇవన్నీ వెజిటబుల్స్ అన్నీ తాలింపేస్తామండి ఫస్ట్. దానికోసం ఈ గిన్నె రెడీ చేసుకుంటున్నాం. చూడండి, ఇది పప్పు అయితే అయిపోయిందండి. 3 విజిల్స్ వచ్చినాయి, తీసి పక్కన పెట్టాము. మేము తాలింపుకి నెయ్యి వేస్తున్నామండి. వెజిటబుల్స్ తాలింపు చేయడానికి నెయ్యి వేసాం.
కొంచెం నూనె కూడా
కొంచెం నూనె
సరిపోదు.
సరిపోదు, కొంచెం నూనె కూడా వేస్తున్నామండి. ఏంటయ్యి?
ఎల్లుల్లిపాయ,
వెల్లుల్లిపాయ, నెక్స్ట్ ఎండుమిర్చి, తర్వాత తాలింపు గింజలు.
ఎండుమిర్చి, తాలింపులు, తాలింపులు
తాలింపు గింజలు అంటారు, తిరగమాత.
తాలింపులు ఎక్కువ వేస్తే బాగుంటుంది సాంబార్.
సాంబారు తాలింపు కొంచెం ఎక్కువ ఉండాలి. వీటిని తాలింపు గింజలు అంటారు, కొంతమంది తిరగమాత గింజలు అంటారు.
కరివేపాకు.
కరివేపాకు, ఓకే. కరివేపాకు పరంగానే దాని ఫ్లేవరే మారిపోద్ది. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నామండి.
ఇవి అయిపోయినాయి కదా, తాలింపు వేసేస్తా.
వెజిటబుల్స్ అన్నీ తాలింపు వేస్తామండి. మగ్గిన తర్వాత సాంబార్లో మిక్స్ చేస్తాం. ఇది ఒక పద్ధతి అండి. రకరకాలుగా ఉంటాయి సాంబారు. ఏ మెథడ్ వాడినా మనకి తినేటప్పుడు టేస్ట్గా ఉండాలి. ఇడ్లీకి రెడీ చేస్తున్నా పాత్రలో.
ఇడ్లీ వేసేస్తాను, అందుకే ఇవన్నీ తోముకుంటున్నాను.
శుభ్రం చేసుకో.
పాత్రలు ఎన్ని?
కొంచెం నీళ్ళు,
ఒక గ్లాసు, గ్లాసున్నర వాటర్ పోసేసాం. సో ఉప్పు కలుపుకోవాలి. కలిపి పెట్టుకొని ఉన్న ఇడ్లీ నేను ఈవినింగే తయారు చేసి పెట్టుకున్నామండి. అదే ఇది అదేలే, నేను ఈవినింగే చేసుకున్నాం కదా.
అవును, ఇడ్లీకి ఒక రోజు ముందే పెడతారు.
పెట్టు. ఇడ్లీ పెట్టేసావా?
ఇడ్లీ పెట్ట ఉడుకుతుంది.
ఒక 10 నిమిషాలా? తాలింపులో పసుపు, కారం.
కారం. మళ్ళీ సాంబార్ పొడి వేస్తాను.
ఇప్పుడు కాదు, మరిగేటప్పుడు.
వచ్చే మరిగేటప్పుడు సరిపోతుంది.
కానీ సాంబార్ పొడిలో కొంచెం కారం కూడా కలిసి ఉంటుంది, ఉప్పు కారాలు, అందుకని కారం తక్కువ వేసుకుంటాం.
వేసుకున్నాం కదా, అసలు అయితే చింతపండు నీళ్ళు పోయాలి. చింతపండు లేదు కాబట్టి నిమ్మకాయ వేస్తున్నా.
చింతపండు అవైలబిలిటీ ఉంది, నిమ్మకాయ వాడుతున్నాం పులుపు కోసం.
నిమ్మకాయ.
నిమ్మకాయ కూడా బాగానే ఉంటుంది.
నిమ్మకాయ ఏంటంటే రోజు అట్లా ఉండదు, సాయంత్రం నిల్వ ఉండదు.
నిల్వ ఉండదా నిమ్మకాయ వాడితే?
అదే చింతపండు చారు అయితే బాగుంటుంది.
సరే, ఈసారి తెద్దాం చింతపండు.
ఇదిగో ఇంట్లో
ఉప్చారు తీసుకెళ్ళి అందులో పోసేస్తున్నాం. సరే, ఇక మరగబెట్టాలి కాసేపు.
ఇది మరగటమే ఇక.
ఇటు చూద్దాం, దగ్గరగా చూపిద్దాం. ఉప్పు,
చాలు.
కొత్తిమీర,
కొత్తిమీర వేస్తాను, మరిగిద్ది, బాగుంటుంది.
మరుగుతుంది కదా, ఈ సాంబార్ కూడా వేసేస్తే ఇది ఇంకా మరిగిద్ది, బాగుంటుంది. ఇది కూడా మరగాలిగా.
ఏం సాంబార్ పొడి ఇది?
ఇదే ఆచి.
ఇది బాగుంటుంది ఆచిది. రెగ్యులర్గా ఇదే వాడతావు కదా నువ్వు, ఆచి కంపెనీ సాంబారు. రెడీ అవుతుంది. ఇడ్లీ కూడా రెడీ అవుతుందండి. ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్లో
నిమ్మకాయ
కంప్లీట్ అయిపోద్ది. నిమ్మకాయ వేస్తున్నావా?
కొంచెం మరగాలి కదా మరి, దీని ఫ్లేవర్ అంతా దానికి పట్టాలి.
ఓకే. ఒక అరబద్ద చాలా.
అసలు చింతపండు వేస్తే బాగుంటుంది. అంటే ఎప్పుడు చింతపండుతో పెడుతున్నాంగా, సార్ నిమ్మకాయ.
వద్దాలే, వెరైటీ చూపించాలి కదా. చింతపండు టేస్ట్ వేరులే.
చింతపండే బాగుంటుంది.
సరిపోద్ది అనమాట ఒక బద్ద చాలదా?
చాలు, ఎక్కువ కదా.
10 మినిట్స్లో అయిపోద్దా?
అయిపోద్ది. కొంచెం ముక్కలు ఉడికిపోతే అయిపోయినట్టే.
సాంబార్ పొడి వేయగానే వాసన బాగుంది, స్మెల్ మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుంది. సాంబార్ ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఒక 2-3 మినిట్స్లో మనం సాంబార్ని ఆపేసుకోవచ్చు. లేకపోతే ఇక్కడ ఇడ్లీ కూడా రెడీ అయిపోతుందండి. ఇది అంతే, ఒక 2 మినిట్స్ లోపే. ఇది వేడి వేడి ఇడ్లీతో వేడి వేడి సాంబార్తో తిని టేస్ట్ ఎలా ఉందో నేను చూపిస్తానండి.
ఇడ్లీ పెడతాను,
వేడి వేడిగా మీకు బాగుంటుంది.
ఆవిరి పడుతుంది. ఇదిగోరా సాంబార్ అయిపోయింది.
వేడి వేడి సాంబారు.
కొంచెం రవ్వ నెయ్యి పోస్తా.
ఒక చుక్క నెయ్యి చాలు. వచ్చావా? ఈరోజు మార్నింగు సాంబార్ ఇడ్లీ, సాంబార్ ఎలా ఇడ్లీ ఎలా పెట్టాము చూపించామండి. ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. వేడి వేడి సాంబారు, వేడి వేడి ఇడ్లీ అంటే దాని ఇంకో కాంబినేషన్ ఏంటంటే అలకారం పైన వేసుకున్నాను. చూద్దాం ఎలా ఉంది. అలకారం ప్లస్ చుక్క నెయ్యి కూడా వేసుకున్నాను.
బా సూపర్ అండి. పొద్దున్నే శీతాకాలం వింటర్ సీజన్లో వేడి వేడి సాంబారు, వేడి వేడి ఇడ్లీ, నల్లగారం, దానికి ఒక చుక్క నెయ్యి.
వేడి వేడి
ఒకసారి మీరే చెప్పండి ఎలా ఉంటుందో. లేదు ఈరోజు అయితే సాంబార్ ఇడ్లీ సూపర్ ఉంది. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి రెగ్యులర్గా, చాలా బాగుంటుందండి. వ్యూవర్స్, ఈరోజుకి ఇదండి వీడియో. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉన్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతకన్నా మీరు కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి వ్యూవర్స్. ఎందుకంటే మేము ఎలా వీడియోలు ఎలా పెడతామన్నది మాకు కూడా తెలియాలి కదా. అది మీకు ఎంతవరకు చేస్తున్నాయి, మీకు ఎలా ఉంది ఏంటనేది మాకు తెలియాలి. ఇది ఫ్రెండ్స్, ఓకేనండి. ఈ రోజుకి బాయ్ బాయ్ అండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, చాలా చాలా thanks అండి. ఓకేనా?